నీతోనే ఉంటానమ్మా, ప్లీజ్. నెక్స్ట్ టైం ఎలాగైనా ఐఏఎస్ ఎగ్జామ్ క్లియర్ చేస్తానమ్మా.
నీకున్న సమయం అంతా నా కోసమే వృధా చేస్తున్నావు. కనీసం ఇప్పుడైనా నీకోసం ఉపయోగించుకో. నా ఆశయం చాలా చిన్నది, కానీ నీ ఆశయానికి హద్దులే ఉండకూడదు. చదువు ఒక్కటే సరిపోదు. జీవితం, అనుభవం రెండు మనకి జ్ఞానాన్ని పెంచుతాయి.
అప్పుడు నువ్వు హైదరాబాద్ రావచ్చు కదమ్మా.
నేను ఇన్ని సంవత్సరాలు బయటికి రాకపోవడానికి కారణం సూర్యకిరణాలు తగిలి నా శరీరం మండుతుందని కాదు. నా శరీరానికి తగిలిన గాయం కన్నా నా గుండెకి తగిలిన పెద్ద గాయం ఏంటంటే ఈ ఊరికి నేనేం చేయలేకపోయానే అని. నా ఆశయాన్ని నువ్వు నెరవేరుస్తావని నేనింకా ప్రాణాలతో ఉన్నాన్రా. రాజకీయ నాయకులకి, ఐఏఎస్లకి రా ఇక్కడ బలం. రాజకీయం నన్ను చేతకాని దాన్ని చేసి కూర్చోపెట్టింది. అందుకే నువ్వు ఐఏఎస్ అవ్వాలి, Vijaya Raghavan ఐఏఎస్. ఈ జనాలకి మంచి చేయగల స్థానంలో నువ్వు ఉండాలి. అదేరా నా ఆశయం. నువ్వేరా నా ఆయుధం. నా ఆశయాన్ని నెరవేర్చి నన్ను బయటికి తీసుకెళ్ళు. అప్పుడు కోటి సూర్యకిరణాలు కూడా ఏం చేయలేవు. నువ్వు ఈ అమ్మ చేయి పట్టుకున్నప్పుడు తీసుకెళ్ళు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరి మీద కోపం తెచ్చుకోకు నాన్నా.
ఏం సార్, మూడు వేలు చేతిలో పట్టుకొని ఇండిపెండెంట్ హౌస్ కోసం జూబ్లీ హిల్స్ లో తిరుగుతున్నారు. అక్కడ ఎలా దొరుకుతుంది? ఇట్లాంటి చోటే దొరుకుతుంది. ఇక్కడ బ్రోకర్లు ఎక్కువ, వాళ్ళ చేతుల్లో పడితే నీ పని పానీపూరే.
కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది, ఖతర్నాక్గా ఉన్నది.
నన్ను బ్రోకర్ బాబు అంటారు, నా పేరు అలాగే ఫీడ్ చేసుకో.
ఆ డీజే, ఆ డీజే, ఆ డీజే.
రేయ్, ఇంకా ఖాళీ చేయలేదురా నువ్వు.
అన్నా నమస్తే అన్నా.
ఈ రూమ్ ఓకేనేమో చూసుకో.
అన్నా రెండు వారాలు ఆగండి అన్నా, మొత్తం ఇచ్చేస్తాను. ఇంకా పైసలు రాలేదన్నా.
రేయ్ ఎలాస్టిక్, ఏంద్రా లాగుతున్నావా?
చాలా కష్టంగా గడుస్తుందన్నా. లాక్డౌన్ తర్వాత ఎక్కడికి పోయినా పనులు లేవంటున్నారన్నా. రెండు రోజులు ఓపిక పట్టన్నా, ఎట్లయినా తెచ్చేస్తా.
వేరే ఇల్లు చూపించండి.
అరే కోడిబోచు, రెండు రోజులు నీకు టైము. ఈ రూమ్ చూడనా? రేయ్ మా నాయనే
ఖాళీగా ఉంది కదా అని మందు తాగుదామని వచ్చాను. పిల్లలేమో గొళ్ళెం పెట్టుకుని పోయారు. ఏమనుకోకు తమ్ముడు.
చూడనా, కిరాయి మూడు వేలు, టైంకి జీపీ చేసేయాలి. కరెంటు బిల్లు ఎన్ని యూనిట్లు కలిస్తే అంత ఇవ్వాలి. గోడకి ఆల్రెడీ మేకులున్నాయి, ఎక్స్ట్రా కొట్టాలంటే నాకు ఫోన్ చేసి అడగాలి. ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్.
వేరే రూమ్ చూద్దాం.
అన్నా, బ్రోకర్ కమిషన్ ఎంత అంటే వన్ మంత్ రెంట్ ఇవ్వాలి. ఓకే అంటే మాట్లాడదాం.
ఓనర్ ఎవరన్నా?
నేనే ఓనరు, అది కూడా నేనే.
మరి బ్రోకర్?
మాసు మామ మాసు, మేమే ఊర మాసు. మాసు మామ మాసు, మాకు మేమే కదా బాసు. తోపు మామ తోపు, మా బస్తీ పెద్ద తోపు. పెట్టుకుంటే మాతో అరే లేచిపోతి టాపు. మట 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 మటాషు, మా జోలికొస్తే మటాషు. కల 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 కల్లాసు, మేమెత్తినామె గల్లాసు. గత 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 గత్తరే మాతో పెట్టుకుంటే చిత్తడే. కర్ర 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 కర్రం చాయ్ మాతో దోస్తికొస్తే సలాం భాయ్.
బీరేసుకుంటా బిందాసుకుంటా బొంబోలో శంభో శివా, నన్ను వీకెటోడు దునియాల లేడు, ఏడున్నా నాదే హవా.
తమ్ముడు, అక్కడ రైట్ సైడ్ పబ్లిక్ టాయిలెట్ ఉంది కదా, మరి అక్కడ వెళ్ళకుండా ఇక్కడ ఎందుకు పోస్తున్నావు?
ఆ గద ఆడుంది కదా, అందుకే ఈడ పోస్తున్నా. ఏందన్న అట్లా చూస్తున్నావు?
అరే ఆయన చెప్తున్నారు కదా, ఆడెందుకు కూర్చోబోతున్నావురా?
వా, ఇది సురి చేసిండు.
పోయి కక్కుసు దొడ్డి తిరిగిపోవచ్చు కదరా.
ఏం టైలరు, ఏంది సౌండ్ లేస్తుంది? తెలుసు కదా మా ఊళ్ళు వచ్చిర్రంటే మిషన్ మీద పోసుడే, తుడుచుకోలేక చస్తావు. ఏరా మామ రెడీయా?
రెడీ.
ఏం సార్ ఆయన భయపడుతుండ అనుకుంటున్నావా? గలీజ్గా తిడుతుండు చూడు, పెదాలు ఎట్లా కదులుతున్నాయో. వీడు ఇట్లా ఒరితేనే ఎవడో కొట్టిండు, ఆడి బ్రెయిన్ కి నోటుకున్న నరం కట్టేంది. అప్పటి నుండి వాడు ఏం మాట్లాడాలన్నా మాట్లాడేస్తాడు, కానీ ఆడియోనే లేట్ గా డెలివరీ అవుతుంది చూడు. ఒకటి రెండు, అబ్బా మొదలేసింది డిటిఎస్.
కొత్త బేకు సాలే, ఎవరు బండి మీద ఉచ్చబోస్తారా నువ్వు?
అరే జాకీ చాన్ చెల్రే.
పదండ్రా పదండ్రా.
నాకు మండిందనుకో కట్ చేసి కుట్లేస్తా, ఇప్పుకోలేక సావాలే. దొడ్డుకెళ్తే సక్కంగా చెడ్డి వేసుకోనికి రాదు, చదువు సంధ్య లేకుండా ఏం బాబడతారా మీరు? అసలే ఏరియా గలీజ్గా ఉందంటే ఇంకా గలీజ్ చేసిపోతారా మీరు? గలీజ్ నాయాలరా. శుచి శుభ్రం ఉండాలే మనుషులన్నాక.
ఎందుకురా పెద్ద ఆయన ఊకూకు లొల్లి పెట్టుకుంటారు? పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు లెక్కుండొచ్చు కదా. చదువు సంద లేక ఊక రోడ్ల పడి తిరుగుతూనే ఉంటారు.
ఏమండి, నేను ఈ ఏరియా కొత్తగా వచ్చాను. ఈ కుప్పతొట్టి ఎప్పుడు ఇలానే ఉంటుందా? మీరెప్పుడు లేటుగానే మాట్లాడతారా?
అవును, గది అట్లానే ఉంటది. అది ఆడు ఉండేదానికి లేదు. అదిగో ఆ మూల ఉండాలి ఆ కచరా డబ్బా. అదిగో ఆ కచరా లారీ వాళ్ళు వస్తారు, ఆ కచరా అంతా నింపుకొని దాన్ని ఏడ పడితే ఆడేసిపోతారు. ఎవడు ఇదంతా చూసుకునేది లేదు. జల్దీనే మాట్లాడతారు, ఆడియోనే లేట్ వస్తుంది. ఒక్కోసారి ఆడియో లేట్ రావడం మనకు మంచిదేగా. Let you talk, lot you live.
తమ్ముడు
సీనుగా, ఒరే సీనుగా, చెవులకించ గొట్టం తీర సచ్చినోడా. ఆయన ఎవరో పిలుస్తుడు చూడు.
ఏందక్క?
ఒక్క నిమిషం,
ఏ రౌడీ బేబీ తీసుకో.
మీదేస్తావరా నీ నోట్లో మన్నువయ్యా.
ఏంది సార్ హెల్పా?
ఒక చిన్న హెల్ప్.
ఏంది
నాకది హెల్ప్, నీకది పని.
నాకు హెల్ప్ నీకు పనా? షార్ట్ ఫిల్మ్ టైటిల్ ఉంది.
ఈ కుప్పతొట్టి యాక్చువల్ అక్కడ ఉండాలి, కానీ ఇక్కడ ఉండటం వల్ల స్మెల్ వస్తుంది. కొంచెం క్లీన్ చేయగలవా?
సీనుగా, ఓ సీనుగా, ఎన్నిసార్లు పిలవాలరా? ఏం చేస్తున్నావు రైడా? వామ్మో, ఏంది గట్ల నూనెలో పెట్టిండు సారు?
అమ్మ, నా పేరు Vijaya Raghavan. నేను ఇక్కడ పై ఇంట్లో దిగాను. ఇక్కడ చాలా స్మెల్ వస్తుంది.
ఆ, అయితే ఆ,
యాక్చువల్లీ ఈ చెత్తకుండ ఇక్కడ కాకుండా అక్కడ ఉండాలి. అది కొంచెం క్లీన్ చేయించి బ్లీచింగ్ చేయమని చెప్పాను.
ఆ,
కొంచెం మీరు చేస్తారా?
ఆ?
గా పోరికి ఇప్పటికే లేదురా, టెన్త్ క్లాస్కి వెళ్ళి అయినేస్తున్నా, ఇప్పటికీ వాళ్ళేది.
Excuse me. Hi.
Hi Veda, Yeah, I'm fine.
ఎలా ఉన్నావే? I'm very happy. You know what, మన పావని పాత కాలేజ్ లోనే జాయిన్ అయిందంట. ఈవినింగ్ కాల్ చేస్తానని చెప్పింది. కాలేజ్ అయ్యాక తన్ని కలవడానికి వెళ్దాం, ఓకేనా?
షూర్.
హలో, వెనక పోయి కూర్చో.
హలో, ఇక్కడే బాగుంది. ఈ బెంచ్ మీద నలుగురు కూర్చోవచ్చు. రండి, మన ముగ్గురం కలిసి ఇక్కడే కూర్చుందాం.
అరే చీచా, మేమిద్దరం మాత్రమే ఇక్కడ కూర్చోవాలి. వీడేం రా సేమ్ కూర్చో అనుకున్నాడు, గట్ల పట్టుకుండు. ఏయ్ ఏం రా గట్టి పట్టుకున్నావు?
రాయ్,
నేను పొద్దుగాల ఎవరిని కొట్టా, బతికిపోయినావు.
చెప్పిండు కదా, వెనక్కి పోయి కూర్చో.
ఏ సూరి, డిగ్రీలో కాలేజీకి వచ్చి మూడు సంవత్సరాలు మాకు చుక్కలు చూపించావు. పీజీలో కూడా అదే సిచ్యువేషన్.
మన కాలేజ్ సార్, మనం చేయకపోతే ఎట్లా?
ఈ రోజు మనం macro economics theory and policy గురించి తెలుసుకుందాం. ఇక టాపిక్స్ వెళ్తే
సూపర్.
Point three, the simple Keynesian model multiplier.
మండితే గట్టిగా రుద్దుకో, లేకపోతే
Point five వస్తే monetary and official policies in closed economy. And point six, aggregate.
నిన్ననే కదా చక్కెర తీసుకుపోయినావు, మళ్ళా మళ్ళా వచ్చినావింది? ఊకి ఇచ్చుడేనా నా పని? పోయి ఇక్కడి నుంచి.
ఒక్కసారికి ఇవే.
అమ్మా అమ్మా అమ్మా, ఇవ్వండి.
ఇదా?
ఇటు ఇవ్వండి. ఇప్పటి నుంచి చెత్త అంతా నాకే ఇవ్వండి. Thanks.
సరే తమ్మి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
అన్నా
చూడు గుణశేఖరన్న, మొదట్లో నువ్వే ఏరియాలు డివైడ్ చేసి మాకు అప్పచెప్పినావు. ఇప్పుడేమో ధూల్పేట నుంచి గవర్నమెంట్ కాలనీ వరకు మొత్తం మాదేనా ఆక్రమించేసినావు. గిట్ల అయితే మా దందా ఖరాబ్ కదా.
<laughs> నీ వార్డులో ఐదు వందల ఇండ్లున్నాయి. రోడ్డు కటింగ్ అని, కరెంట్ కటింగ్ అని పనికి మాలిన సాకులు చెప్పి పైసలు గుంజుతున్నావు. కానీ నా వార్డులో గవర్నమెంట్ క్వార్టర్స్లే, పైసలు ఎవరి దగ్గర లేవు, అందరు గరీబోళ్లే. మరి నేనెట్టా సంపాదించాలే? ఇలాంటివి ఏమన్నా చేస్తేనే నేను ఉన్నానని తెలుస్తుంది.
ఆపచ్చు కదరా, ఆడదాకెందుకు?
నమస్తే కాకా.
సర్లే, నేను చూసుకుంటా.
అన్నా
నమస్తే అన్నా.
ఏంట్రా
ఏం చేస్తుండే ఇక్కడ?
నువ్వే చెప్పనా, నేను ఇప్పుడు సైలెంట్ అయిపోయినా కదా.
రేయ్, ఓవర్ చేస్తున్నావు నువ్వు. నిన్ను చూస్తేనే పొడిచి పడేయాలనిపిస్తుంది. ఓర్సాలే.
గుణ, మేం సైలెంట్ గానే ఉన్నాం. సూరే, నువ్వే నకరాలు చేస్తున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
సూరిగా, మనకు అందరు సపోర్ట్ కావాలి. మన పార్టీ వాళ్ళే కదా, నేను కంట్రోల్ చేస్తాలే. అయినా అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేం.
సరే గుణ, నువ్వే మాట్లాడి సెటిల్ చేయమల్లా.
అన్నా.
కన్నా, లోపల ఏం చేస్తున్నావురా? బయటికి రా.
ఏందన్నా, ఏమైంది?
నీతో చాలా పనులున్నాయి. అపోజిషన్ వాళ్ళు ఎగురుతున్నారు, రూలింగ్ పార్టీ నుంచి పైసలు రావట్లే. నువ్వు బయటకు వచ్చి ఓ ఆరు నెలలు నాతో ఉండు.
అట్నే అన్నా.